అంటే ఈ మేనేజ్మెంట్కి ఆర్టీజీఎస్లో ఒకటి అవేర్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. డ్రోన్స్ ఒకటి, సీసీటీవీ నెట్వర్క్ ఏదైతే ఉందో అది, తర్వాత మనమిత్ర వాట్సాప్ వాడటం జరిగింది. రకరకాల మొబైల్ అప్లికేషన్స్ ఉన్నాయి. డేటా లేక్లో line departments, citizen data sets, GSWS data sets కూడా ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. మన దగ్గర ఈ రోజున ప్రతి సిటిజన్ యొక్క మొబైల్ నెంబర్ ఉంది, ప్రతి సిటిజన్ ఇంటి యొక్క జీపీఎస్ కోఆర్డినేట్స్ ఉన్నాయి. మనకు ఒక ఫోన్ చేసి ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి నాకు ఈ మందులు కావాలనో ఈ ఫుడ్ ప్రాబ్లం ఉందోనే మనకి సమాచారం వస్తే మనం డైరెక్ట్గా మన దగ్గర జియో కోఆర్డినేట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అది పంపించేటటువంటి అవకాశం ఉంది. అంటే రియాక్టివ్ గవర్నెన్స్ నుంచి ప్రొయాక్టివ్ గవర్నెన్స్కి వెళ్ళేటువంటి అవకాశం మనకి డేటా లేక్ ద్వారా వస్తుంది. అన్ని మనం వాడకంలోకి యాజ్ ఏ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మనం ఈసారి అవన్నీ కూడా మనం లాస్ట్ 1.5 ఇయర్ నుంచి డెవలప్ చేస్తున్నటువంటి అప్లికేషన్స్, యాప్స్ అండ్ సిస్టమ్స్ అన్నింటినీ కూడా ఎట్లా యూజ్ చేసుకోవాలి ఈసారి ఫస్ట్ టైం మనం రియల్గా ఫీల్డ్లో, గ్రౌండ్లో చేసుకోవడం జరిగింది. అండ్ then citizen engagement గురించి మనం మాట్లాడుకున్నాం, డ్యామేజ్ అసెస్మెంట్ గురించి, task management, asset management, logistic management already మాట్లాడాం, కమ్యూనికేషన్ సిస్టమ్ మేనేజ్మెంట్. ఈసారి ఇన్ఫ్యాక్ట్ అన్ని సిస్టమ్స్ ఫెయిల్ అయినా కనీసము రెవెన్యూ, పోలీస్ వైర్లెస్ సిస్టమ్స్ అన్నా కూడా పవర్ లేకపోయినా కూడా పనిచేస్తాయి కాబట్టి అన్ని ఈ ఏరియాలో ఉన్నటువంటి అన్ని వైర్లెస్ టవర్స్ అన్నింటినీ కూడా ముందే చెక్ చేయించుకుని ఏదైనా వీక్ ఉంటే స్ట్రెంథన్ చేసుకుని ప్రతి చోట మనిషిని పెట్టి అక్కడ డీజీ సెట్ కూడా పెట్టి అది పనిచేసేటట్టు చూసాం. ఈసారి మీరు చూస్తుంటారు ఎక్కడ కూడా మొబైల్ కమ్యూనికేషన్స్ అనేది ఎక్కడ కూడా అంత రెయిన్ వల్ల కానీ అంతవల్ల కానీ ఎలక్ట్రిసిటీ కొన్ని చోట్ల ఎక్కువ హెవీ వీటి వల్ల ఆపాల్సి వచ్చింది. కానీ all of you realize that there is no disruption in the mobile communication. కంటిన్యూస్గా ప్రాబ్లం లేకుండా అన్ని చోట్ల కూడా పనిచేసింది. మేము కూడా we were able to send WhatsApp messages to the entire citizens right through. So there was no disruption on the telecommunication network that we could achieve by putting in extra efforts. The police wireless system కూడా ఇంకా అన్నీ ఫెయిల్ అయితే కూడా పనిచేసేటట్టుగా లాస్ట్ కింద పెట్టుకోవడం జరిగింది. Next. And then we thank the Honorable CM sir. From 23rd, sir has been talking to all of us. అందరికీ టెలికాన్ఫరెన్స్ పెట్టి, వీడియో కాన్ఫరెన్స్ పెట్టి 23వ తారీఖు నుంచి almost 4 days, 5 days prior to the event also he has been alerting all of us, telling us what to do, ఎట్లా చేయాలి అని మాకు అడ్వైజెస్ ఇస్తూ మమ్మల్ని అందరినీ మోటివేట్ చేస్తూ కంటిన్యూస్గా ఇన్ఫ్యాక్ట్ ల్యాండ్ ఫాల్ అయ్యే టైం కూడా we are monitoring on a real time basis. We are also talking to public. Sir కూడా he was talking to all the field functionaries, all the at the just few hours before the landfall also అందరికీ కూడా జాగ్రత్తలు చెప్పి మాట్లాడుతూ మోటివేట్ చేయడం జరిగింది. It went a long way ensuring that everybody was alert and everybody was taking care of the issue. Next.
Technology driven monitoring. Next. ఇది ఎందుకంటున్నామంటే ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ శివప్రసాద్ గారు, he has access to all the entire staff and all the ఏదైతే సెక్రటేరియట్స్ ఉన్నాయో వాటిని అన్నిటి కూడా మనం అక్కడ కంటిన్యూస్గా పనిచేసేటట్టు జనరేటర్ సెట్స్ పెట్టి both mobile communication and internet communication down కాకుండా కమ్యూనికేషన్ పక్కాగా జరిగేటట్టు చూసుకున్నాం. ప్రతి 3 గంటలకి ప్రతి చోట నుంచి అలర్ట్ తెచ్చుకున్నాం. ఎక్కడైనా చెట్లు పడిపోయా, ఎక్కడైనా రోడ్ బ్లాకేజ్ ఉందా, ఎక్కడైనా ఇల్లు పడ్డాయా, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేది ఎవ్రీ 3 అవర్స్ మనం డేటా తెప్పించుకున్నాం. తెప్పించుకునే డేటా కూడా జియో కోఆర్డినేటెడ్ డేటా కాబట్టి ఆటోమేటెడ్గా సిస్టమే కన్సర్న్ ఆఫీసర్కి పంపించి, ఒక ప్రాబ్లం వచ్చింది ఆర్ఎన్బి రోడ్లో ప్రాబ్లం వచ్చింది, డైరెక్ట్గా concern EE of the R&B, concern SE of the R&B డైరెక్ట్గా మెసేజ్ వెళ్ళిపోయేటట్టు, వాళ్ళు రియాక్ట్ అయ్యేటట్టు, వాళ్ళు రియాక్ట్ కాకపోతే వాళ్ళతో మళ్ళీ మాట్లాడేటట్టు that system we have built. So Shivaprasad గారు took care of the secretariat system. Then Mallika Garg గారు IPS, she has joined RTGS work. She has coordinated the entire police department, traffic management, R&B department, vehicles, traffic ఎక్కడ ఆగకుండా ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడం. CCTV network, we also use CCTV network to the great extent. ఈసారి సీసీటీవీ నెట్వర్క్లో చూసి మాకు రెయిన్ఫాల్ కండిషన్స్ కానీ విండ్ కండిషన్స్ కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా, ట్రాఫిక్ ఆగిపోయిందా, that also we could find out from our CCTV network and alert the people there. And police wireless system I've already discussed about. Next. And then Dhatri was taking care of the Anganwadis, she was taking care of the industries department activate చేసి వాళ్ళు హెవీ మెషినరీ మొబిలైజ్ చేసి రోడ్ల మీద పెట్టడం, అవన్నీ జియో ట్యాగ్ చేయడం, she took care of that. And then Shoriman was taking care of agriculture, primary sector డిపార్ట్మెంట్స్తో మాట్లాడుకోవటం, వాళ్ళ స్టాఫ్ ఉండేటట్టు చూడటం, and he will continue to do that enumeration, losses enumeration చేయటం, రిపోర్ట్ జనరేట్ చేయటం. అదేవిధంగా the use of drones ఒకటి ఎక్కడైనా అవసరమైతే మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ పంపించడం. అదేవిధంగా ఎక్కడన్నా ఏదన్నా ఇష్యూస్ ఉంటే డ్రోన్ ఫ్లై చేసి ఆ వచ్చిన ఫుటేజ్ని పట్టుకుని we could create tasks and assign to the concerned officers so that they could attend it. PS area hospitals అన్ని చోట్ల సఫిషియెంట్ స్టాక్ ఆఫ్ మెడిసిన్ ఉండేటట్టు మానిటర్ చేసుకున్నారు. అదేవిధంగా యాంటీ స్నేక్ వెనమ్, స్కార్పియన్ బయటకు సంబంధించి ఆ స్టాక్ ఉందా లేదో we ensure that before 2 days before the cyclone hit, all the hospitals were fully stocked with medicines, were fully having the availability of power, energy and standby ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఒక 600 డ్రోన్స్ కూడా పొజిషన్ చేయడం జరిగింది. ఒకవేళ అవసరం ఉంటే మనం అత్యవసర పరిస్థితుల్లో ఫుడ్ కానీ అదర్ కానీ పంపించడానికి. Luckily we didn't get that opportunity. Few cases medicines requirement ఉంటే ఆ మెడిసిన్స్ కూడా పంపించడం జరిగింది. Next. And Geetanjali, she looked after the telecom network. As ఇందాక చెప్పినట్టు 100% టెలికాం నెట్వర్క్. ప్రతిసారి కూడా టెలికాం టవర్స్ దగ్గర డీజీ సెట్స్ ఉండవు, they run on power. ఆ పవర్ పోగానే మన టవర్స్ పనిచేయవు, కమ్యూనికేషన్ ఉండదు. This ensure that ప్రతి చోట కూడా ఆ ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్వర్క్ పనిచేసేటట్టు, అదేవిధంగా టెలికాం టవర్స్ అన్ని కూడా పనిచేసేటట్టు చూసుకుని అన్ని 100% కమ్యూనికేషన్ రన్ అయ్యేటట్టు, ఆపరేషనల్గా ఉండేటట్టు the government has taken care. Next. And then Prakar overall looking after both Commissioner Disaster Management and also RTGS. He is the link between the entire system and then coordinating the efforts and coordinating with Navy, Air Force, central agencies, IMD and all. Single point of contact with the Government of India కొంత ఉండి అవన్నీ కూడా చూసుకోవడం జరిగింది. సో దాంతోపాటు నెక్స్ట్ అవేర్, మీకు అందరికీ తెలుసు, you would have heard that we are developing a system called AWARE. This an advance warning and advisory for resilient ecosystem. అంటే డేటాబేస్ బట్టి వచ్చిన ఇన్పుట్ డేటాబేస్ డెసిషన్ తీసుకోవడం అనేది is the entire core of it. గవర్నమెంట్లో చాలా డేటా ఉంటుంది అండ్ అదేవిధంగా ఎమర్జెన్సీస్ మెయింటైన్ చేయడానికి తీసుకొచ్చినటువంటి వ్యవస్థ. దీంట్లో మీరు చూడొచ్చు, ఆల్రెడీ ఒక 28 రకాల parameters already up and running. దీంట్లో సైక్లోన్ అడ్వైజరీస్ నుంచి సీ స్టేట్, సీ ఏ కండిషన్లో ఉంది, మత్స్యకారులు ఫిషింగ్కి వెళ్ళొచ్చా లేదా, అదేవిధంగా ఫిష్ వెజల్స్ పరిస్థితి ఏంటి అండ్ స్టార్మ్ ఏ పరిస్థితిలో ఉంది, రిజర్వాయర్ లెవెల్స్. టుడే మన రాష్ట్రంలోని అన్ని రిజర్వాయర్స్లో లెవెల్ రియల్ టైం బేసిస్లో మనం మానిటర్ చేసే పరిస్థితులు ఉన్నాం. ఏ రిజర్వాయర్లో ఎంత వాటర్ ఉంది, ఏ టైంకి ఎంత రీచ్ అవుతుంది, ఎంత వాటర్ ముందే రిలీజ్ చేసుకుని బఫర్ పెట్టుకోవాలి అనేది రెయిన్ఫాల్ బేసిస్ మీద ఆ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చేటటువంటి ఇన్పుట్ వాటర్ పెట్టి చేసే పరిస్థితుల్లో ఉన్నాం. అండ్ then rainfall ఎంత పడుతుంది, విండ్ వెలాసిటీ ఎలా ఉంది, అదేవిధంగా లైట్నింగ్ ఈరోజు ఎక్కడైనా లైట్నింగ్ అయితే అక్కడ ఉన్నటువంటి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే, ఒక 20 మినిట్స్ ముందుగానే అక్కడ ఉన్నటువంటి వ్యక్తికి ఇక్కడ పిడుగుపాటు పడబోతుంది అని మనం పిన్ పాయింటెడ్గా అతని ఫోన్కి మెసేజ్ పంపించేటటువంటి పరిస్థితికి ఈరోజు ఇది చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నాం, మెసేజ్లు పంపిస్తున్నాం. అదేవిధంగా satellite based monitoring, satellite data బట్టి దాన్ని బట్టి మనం డిఫరెంట్ పారామీటర్స్ చెక్ చేసుకోవటం, ఆక్వాకల్చర్ అండ్ ఫిషరీస్కి సంబంధించిన ఫిషింగ్ జోన్స్, ఎక్కడ ఫిషింగ్ చేస్తే మీకు బెటర్ క్యాచ్ వస్తుంది అనేది కూడా అడ్వైజరీస్ ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ఈ అవేర్ సిస్టమ్ని బిల్డ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, these are the 28 రకాల అడ్వైజరీస్ మనం బిల్డ్ చేసినటువంటి అడ్వైజరీస్ ఇవి. ఇవి అన్ని సెక్టర్స్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్, సిటిజన్స్కి అవసరమైనటువంటి అడ్వైజరీస్ అన్ని ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఒక 14 చేస్తున్నాం. రాబోయేటువంటి ఒక 1 మంత్లో ఇవన్నీ కూడా ఎక్కడన్నా సాయిల్ మాయిశ్చర్ స్ట్రెస్ ఉందా, ఏదైనా పంట ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా, ఎక్కడన్నా సరే అదర్.